బీఆర్ఎస్ సీనియర్ నేత జూబ్లీహిల్స్ శాసనసభ్యుడు మాగంటి గోపీనాథ్ కన్ను కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్న ఆయన హైదరాబాద్ లోని గచ్చిబోలి ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఈ ఉదయం ఐదు గంటల నలభై నిమిషాలకు తుది శ్వాస విడిచినట్లు వైద్యులు తెలిపారు ఈ నెల ఐదవ తేదీన గోపీనాథ్ గుండెపోటుకు గురయ్యారు కుటుంబ సభ్యులు వెంటనే ఆయన్ను గచ్చిపోలిలోని ఏఐజీ ఆసుపత్రికి తరలించారు పరీక్షించిన వైద్యులు ఆయనకు కార్డియా కరెస్ట్ అయినట్టు గుర్తించి సిపిఆర్ నిర్వహించారు అనంతరం ఆయన గుండె తిరిగి కొట్టుకోవడం ప్రారంభించి నాడీ రక్తపోటు సాధారణ స్థాయికి చేరడంతో ఐసీయూలో వెంటిలేటర్ పై ఉంచి చికిత్స అందించారు కాగా గోపినాథ్ కొంతకాలంగా కిడ్నీ సంబంధిత సమస్యలతో ఇబ్బంది పడుతున్నారని తెలిసిందే ఈ క్రమంలోనే మూడు నెలల క్రితం కూడా ఆయన ఏఐజీ ఆసుపత్రిలో చేరి డయాలసిస్ చేయించుకున్నట్లు సమాచారం తాజాగా గుండెపోటు రావడంతో పరిస్థితి విషమించి కన్న మూశారు గోపినాథ్ మృతికి కేసీఆర్ తలసాని శ్రీనివాస్ రేవంత్ రెడ్డి పలువురు నేతలు సంతాపం వ్యక్తం చేశారు హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి మీకు నెచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంత మంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి अमेरिका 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 लो चदवाल अनुकूने वाले की विश्वसनीय मैन पेरु मन सौरिया कंसल्टेंसी यूके लो वन ईयर मास्टर्स यूके लो वन ईयर मास्टर्स टू इयर्स वर्क परमिट अप टू फाइव इयर्स वीजा कॉन्टैक्ट सौरिया कंसल्टेंसी कॉन्टैक्ट एट नाइन